చూసారు కదా, ఇలాంటి హెయిర్ స్టైల్ మీరు కూడా వేసేసుకోవాలనుకుంటే వీడియోని పూర్తి చూసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక హెయిర్ స్టైల్ చూసేయండి, డిఫరెంట్ హెయిర్ స్టైల్. మొన్న షార్ట్ షార్ట్ వీడియో పెట్టాను, దానికి మంచిగా రెస్పాన్స్ వచ్చింది, అందుకనే లాంగ్ వీడియో చేస్తున్నాను. ఈ హెయిర్ స్టైల్ మీకు నచ్చినట్టయితే పూర్తిగా చూసి మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసేయండి.
వీడియోలోకి వచ్చేసేసరికి మన జుట్టు అంతా ఒకసారి చిక్కు అంతా తీసేసుకున్న తర్వాత కొంచెం సైడు పక్క పాపిడి తీసుకుని కొంచెం జుట్టు తీసుకుని హెయిర్ తీసి ఆ హెయిర్ స్టైల్ వేయడానికి, అంటే నార్మల్గా వేసుకుంటే మనం పెద్దగా వేసుకుంటే, ఎందుకంటే రెండు వేస్తున్నాం కదా, రెండు పాయలు వేస్తున్నాం కదా సైడ్కి, అందుకని కొద్దిగా తీసాను. అది చూపించిన విధంగా ఒక్కొక్క పాయ తీసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. చివరి వరకు అలాగే చేసేయాలి, మంచిగా కలిపేసి. ఇంకా పిల్లలకి అది బాగుంటుంది. హెయిర్ అది బేబీ హెయిర్ అది ఉన్న వాళ్ళకైతే హెయిర్ స్టైల్ హెయిర్ ఫేస్ మీదకి రాకుండా ఉంటుంది. ఎక్కడికైనా పార్టీ అయినా ఫంక్షన్స్కి అయినా వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. అలా అల్లేసుకున్న తర్వాత ఒక క్లిప్పు ఒకటి పెట్టేసుకుని వెనకాల ఇంకో కొంచెం హెయిర్ వదిలాం కదా, ఇప్పుడు ఆ హెయిర్ కూడా కొంచెం కోమ్ చేసుకుని ఆ హెయిర్ కూడా మళ్ళీ సైడ్ పాపడది తీసి మంచిగా హెయిర్ అది కలవకుండా పర్ఫెక్ట్గా తీసుకుని అల్లుకోవడం స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ ఎలా అల్లామో అక్కడ కూడా అలాగే అల్లేసుకోవాలి. మంచిగా తీసుకుని మిగతా మిగిలిన హెయిర్ అంతా తీసుకుని కొంచెం క్లిప్ పెట్టేసుకుంటే వేసుకోవడానికి బాగుంటుంది, ఫేస్ మీదకి రాకుండా ఉంటుంది హెయిర్. ఇప్పుడు తీసి ఇదే పెద్ద టాస్క్ అండి, ఇక్కడ కొంచెం చెడినా సరే హెయిర్ స్టైల్ అంతా పోతుంది మొత్తం. ఇంకా అలా చేసుకుని ఒక క్లిప్తో టై చేసేస్తున్నాను. ఇప్పుడు ఇంకా మనకి కొంచెం డిస్టర్బెన్స్ ఉండదు అనమాట ఈ పాయ అల్లుకునేటప్పటికి, అందుకోసం వెనకాల క్లిప్ పెట్టేశాను. ఇప్పుడు మనం తీసుకున్న పాయ అల్లేసుకోవడమే, ఇందాక చూపించిన విధంగానే మధ్యలో హెయిర్ వదలకుండా టైట్గా కొంచెం దూకుంటూ అల్లేసుకుని చివరి దాకా అల్లేసుకుంటే సరిపోతుంది. మనకి టిక్ టాక్స్ అయినా పెట్టుకోవచ్చు, క్లిప్స్ అయినా టైట్గా పెట్టేసుకుంటే. నేను రెండు పాయలు కలిపి ఒక క్లిప్ పెట్టి తర్వాత ఇటు సైడ్ ఉన్న హెయిర్లో కొంచెం పాయ తీసి అది ట్విస్ట్ చేశాను. కావాలంటే అల్లుకోవచ్చు. నేను ట్విస్ట్ చేసి రెండు కలిపి కొంచెం కొంచెం అల్లుకుని రెండు పాయలు కలిపి ఒక పాయ మధ్యలో కొంచెం సెంటర్ పాయ తీసుకుని మూడు పాయలు కలిపి కలిపి అల్లేసుకున్న తర్వాత ఒక క్లిప్ పెట్టేసుకుని కొంచెం టైట్గా ఉంటుంది. అలా పెట్టేసి క్లిప్ పెట్టేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు హెయిర్ అంతా మళ్ళీ ఒకసారి కోమ్ చేసేసుకుని చిక్కులు లేకుండా దువ్వేసుకుని సాఫ్ట్గా క్లిప్ టైట్గా పెట్టుకుని ఇప్పుడు హెయిర్ని టూ పార్ట్స్ కింద తీసుకోవాలి. టూ పార్ట్స్ తీసుకుని వేరువేరుగా తీసి ఇందులోంచి ఇప్పుడు రైట్ సైడ్ నుంచి ఒక పాయ చిన్న పాయ తీసుకుని లెఫ్ట్ సైడ్లోకి కలపాలి. అలాగే రైట్ సైడ్లోంచి కూడా ఒక పాయ తీసి లెఫ్ట్ సైడ్లో ఉన్న హెయిర్కి కలపాలి. అలాగే టైట్గా అల్లుకుంటే మనకి ఫినిషింగ్ బాగా వస్తుంది, పాయలు కూడా బాగా కనిపిస్తుంది హెయిర్ వేసినప్పుడు. సింపుల్గా మనం వేసేసుకోవచ్చు, ఎవరి హెల్ప్ లేకుండా మనకు మనమే వేసేసుకోవచ్చు అనమాట. అలా పెట్టేసుకుని మొత్తం చివరి వరకు అలా అల్లేసుకుంటే మంచిగా టైట్గా పెట్టుకుంటే హెయిర్ లూజ్ అవ్వకుండా ఇక్కడ బాగుంటుంది. అలా వేసేసుకున్న తర్వాత మొత్తం కిందకి కూడా అల్లేసుకోవచ్చు. ఇంకెదరకు తీసుకుని ఎదరకు తీసుకుంటే కొంచెం మనకు కంఫర్ట్గా ఉంటుంది స్పీడ్గా అల్లుకోవడానికి. దువ్వు దువ్వంతా ఒకసారి దువ్వేసుకుని సాఫ్ట్గా మళ్ళీ అల్లడం స్టార్ట్ చేసుకుని కింద వరకు స్పీడ్గా అల్లేస్తాం. అంతేనండి, సింపుల్గా హెయిర్ స్టైల్ ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్లో వేసేసుకోవచ్చు. మీరు ఫంక్షన్కి వెళ్తున్నారనగా వన్ అవర్ ముందు స్టార్ట్ చేసుకుంటే చాలా ఈజీగా ఎవరి హెల్ప్ లేకుండా మీరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఏ హెయిర్ ఏ హెయిర్ స్టైల్ కావాలో కామెంట్లో చెప్పేయండి, అది కూడా ట్రై చేస్తాను. Thank you for watching.
చూసారు కదా.